అసలు థాయిలాండ్ పాలిటిక్స్లో ఏం జరిగింది? రెండు వేల ఇరవై ఆరులో ఒక్కసారిగా అంతా తలగిందులైంది. ఒకప్పుడు అదొక చిన్న ప్రాంతీయ పార్టీ అంతే, కాని ఇప్పుడు మొత్తం దేశాన్నే శాసిస్తుంది. ఎలా సాధ్యమైందిది? ఈరోజు మనం థాయిలాండ్లో ఈ నీలి ఆధిపత్యం కథేంటో, దాని వెనుకున్న వ్యూహాలేంటో అన్ని వివరంగా చూద్దాం. ఫిబ్రవరి ఎనిమిది రెండు వేల ఇరవై ఆరు ఈ తేదీని థాయ్ పాలిటిక్స్ ఎప్పటికీ మర్చిపోదేమో. భూమ్‌జైథాయ్ పార్టీ, షార్ట్గా చెప్పాలంటే బీజేటీ, ఏకంగా నూట తొంభై మూడు పార్లమెంట్ స్థానాలను గెలుచుకుంది. ఎవ్వరూ అస్సలు ఊహించలేదు. ఇదో మామూలు ఎన్నికల గెలుపు కాదండి, దేశ రాజకీయ ముఖచిత్రాన్నే మార్చేసిన ఒక పెద్ద భూకంపం లాంటిది. అదే కదా అసలు పాయింట్. ఏదో ఒక మూలన ఉన్న ప్రాంతీయ నాయకుల పార్టీ మొత్తం దేశాన్ని ఎలా చేజిక్కించుకుంది? ఇంత పెద్ద జాతీయ శక్తిగా ఎలా ఎదిగింది? వాళ్ల స్ట్రాటజీ ఏంటి? వాళ్ల ప్లాన్ ఏంటి? రండి, ఆ సీక్రెట్ ఏంటో తెలుసుకుందాం. సరే, బీజేటీ ఈ రేంజ్లో ఎలా గెలిచిందో అర్థం కావాలంటే మనం కొంచెం వెనక్కి వెళ్ళాలి. వాళ్ల విజయానికి పునాదులు ఎక్కడ పడ్డాయో తెలుసా? పాత రాజకీయ పార్టీలు కుప్ప కూలుతున్నప్పుడు ఆ గందరగోళంలోనే వీళ్ల కథ మొదలైంది. అసలేంటా పరిస్థితి చూద్దాం. గత ఇరవై ఏళ్లుగా థాయిలాండ్ పాలిటిక్స్ అంటే రెండే రెండు గ్రూపుల మధ్య యుద్ధం అన్నమాట. ఒకవైపు పల్లెటూర్లల్లో బలమున్న రెడ్ షర్ట్స్, వీళ్లు పాప్యులిస్ట్ పథకాలకు సపోర్ట్. మరోవైపు బ్యాంకాక్లోని పెద్ద తలకాయలు, మిలిటరీ సపోర్టున్న ఎల్లో షర్ట్స్. వీళ్ళిద్దరి మధ్య గొడవలతో దేశం ఎప్పుడూ అస్థిరంగానే ఉండేది. ఇప్పుడు చూడండి, ఈ టైంలైన్ చూస్తే మనకు క్లియర్గా అర్థమవుతుంది బీజేటీకి టైం ఎలా కలిసొచ్చిందో. ఆగస్ట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో రెడ్ షర్ట్ ప్రధానిని కోర్టు పీకేసింది. అంతే, పవర్ వాక్యూమ్ వచ్చేసింది. సరిగ్గా అప్పుడే బీజేటీ లీడర్ అనుతిన్ కేర్టేకర్ ప్రధానిగా సీన్లోకొచ్చారు. అదొక టర్నింగ్ పాయింట్. ఆ తర్వాత డిసెంబర్లో బార్డర్లో ఒక చిన్న గొడవ జరిగితే దాన్ని చాలా స్ట్రాంగ్గా డీల్ చేసి తనే ఒక పవర్ఫుల్ లీడర్ అనిపించుకున్నారు. సో పాత పార్టీలన్నీ పడిపోతున్నప్పుడు బీజేటీకి ఇదే కరెక్ట్ టైం అని అర్థమైపోయింది. అయితే కేవలం అదృష్టముంటే సరిపోదు కదా, దాన్ని వాడుకోవాలి. బీజేటీ సరిగ్గా అదే చేసింది. వాళ్లు తమ పాత ఇమేజ్ని కంప్లీట్గా మార్చేశారు. ఒక కొత్త ప్రొఫెషనల్ పార్టీగా రీబ్రాండింగ్ చేసుకున్నారు. మరి వాళ్ళ ప్లాన్లో ఫస్ట్ స్టెప్ ఏంటో తెలుసా? దేశంలో పవర్ఫుల్గా ఉన్న ఎలీట్ క్లాస్ని తమ వైపు తిప్పుకోవడం. ఒక్కప్పుడు బీజేటీ అంటే ఏమనుకునేవారో తెలుసా? వాళ్ళో పొలిటికల్ బ్రోకర్లని, ప్రాంతీయ ఫ్యాక్షనిస్టులని తేలిగ్గా తీసి పారేసేవాళ్లు. అంటే వాళ్లకు సిద్ధాంతాలు గట్రా ఏమీ లేవు, కేవలం పవర్, డబ్బు కోసమే పాలిటిక్స్ చేస్తారని అనుకునేవాళ్లు. కానీ చూడండి, వాళ్ళు ఆ పాత ఇమేజ్ని ఎలా వదిలించుకుని కొత్తగా తయారయ్యారో, ఆ ట్రాన్స్ఫర్మేషన్ ఎంత పెద్దదో చూడండి.
ఇదిగోండి, ఇదే వాళ్ళ మాస్టర్ ప్లాన్. ఒక త్రీ స్టెప్ స్ట్రాటజీతో మొత్తం సీన్నే మార్చేశారు. ఫస్ట్ స్టెప్, గంజాయి లీగలైజేషన్ అనే ఒక్క ఇష్యూకే పరిమితం అవ్వకుండా ఎకానమీ మీద ఫోకస్ పెట్టారు. సెకండ్ స్టెప్, పెద్ద పెద్ద బిజినెస్ లీడర్స్ని, ఎక్స్పర్ట్స్ని పార్టీలోకి తీసుకొచ్చి మేము బిజినెస్ ఫ్రెండ్లీ అని ఒక సిగ్నల్ ఇచ్చారు. ఇక మూడోది, ఇది చాలా ఇంపార్టెంట్, సెనెట్ను తమ కంట్రోల్లోకి తెచ్చుకుని గవర్నమెంట్ ఫామ్ చేయాలంటే మాతోనే సాధ్యం అని క్లియర్గా చెప్పేశారు. And it worked. ఈ స్ట్రాటజీ భలే పనిచేసింది. ఒకప్పటి ప్రాంతీయ బాస్ ఇప్పుడు దేశాన్ని నడిపించగల సీఈఓ ప్రధానిగా మారిపోయారు. ప్రజలు ఆయన్ను అలా చూడటం మొదలుపెట్టారు. ముఖ్యంగా బ్యాంకాక్ లాంటి సిటీల్లో ఉండే educated middle class, business community ఈ కొత్త లీడర్షిప్ని బాగా యాక్సెప్ట్ చేశాయి. వాళ్ల గెలుపుకు ఇదే ఒక సాలిడ్ ఫౌండేషన్ వేసింది. సరే, సిటీల్లో సపోర్ట్ సంపాదించారు. కానీ అది సగం కదే. అసలు సిసలైన యుద్ధం పల్లెటూర్లల్లో ఉంది కదా. మరి తమ ప్రత్యర్థుల కంచుకోటల్ని బీజేటీ ఎలా బద్దలు కొట్టింది? వాళ్ల నీలి గోడని ఎలా కట్టుకుంటూ వెళ్ళింది? ఇప్పుడు ఆ కథ చూద్దాం. థాయిలాండ్లో, ముఖ్యంగా పల్లెటూర్లలో పాలిటిక్స్ అర్థం కావాలంటే మనం బాన్ యాయ్ అనే సిస్టమ్ గురించి తెలుసుకోవాలి. అంటే పెద్ద ఇల్లు అనే అర్థం. సింపుల్గా చెప్పాలంటే, మన దగ్గర కొన్ని ప్రాంతాల్లో ఫ్యాక్షన్ పాలిటిక్స్ ఉంటాయి కదా, దాదాపు అలాంటిదే. ఒక పవర్ఫుల్ ఫ్యామిలీ ఆ ఏరియా మొత్తాన్ని తమ కంట్రోల్లో పెట్టుకుంటుంది. వాళ్లకు పనులు చేసి పెడుతూ, ప్రభుత్వ స్కీములందిస్తూ, ఓట్లు మొత్తం తమకే పడేలా చూసుకుంటారు. బీజేటీకి ఈ సిస్టమే ఒక పెద్ద వెపన్ అయ్యింది. ఇక్కడే ఉంది బీజేటీ తెలివి అంతా. వాళ్ళు ఈ బానియాయ్ సిస్టమ్ని వదిలిపెట్టలేదు, దాన్ని పక్కన పెట్టలేదు. ఇన్స్టెడ్ దాన్ని మోడర్నైజ్ చేశారు. ఒకవైపు వాళ్ల కొత్త కార్పొరేట్ ఇమేజ్, మరోవైపు వాళ్ల పాత రూరల్ నెట్వర్క్. ఈ రెండింటినీ కలిపి ఒక సూపర్ పవర్ఫుల్ పొలిటికల్ మెషీన్ని తయారు చేశారు. ఈ పాత కొత్తల కాంబినేషనే వాళ్ళకంతా పెద్ద విజయాన్ని తెచ్చిపెట్టింది. ఈ స్లైడ్ చాలా ముఖ్యం, ఎందుకంటే వాళ్ళ గెలుపుకి అసలు కారణం ఇదే. బీజేటీ ఎలక్షన్ని చాలా తెలివిగా ఫ్రేమ్ చేసింది. ప్రజల ముందు రెండే ఆప్షన్స్ పెట్టింది. ఒకవైపు దేశాన్ని నడిపించగల అనుభవం ఉన్న ప్రొఫెషనల్స్, అంటే మేము. మరోవైపు ఏ అనుభవం లేకుండా కలలు కనే ఇంటర్న్స్, అంటే మా ప్రత్యర్థులు. మీరే చెప్పండి, కష్టకాలంలో దేశాన్ని కాపాడే సేఫ్ హ్యాండ్స్ కావాలా, లేక సిస్టమ్ని కాల్చేద్దాం అనే రిస్క్ తీసుకునేవాళ్లు కావాలా అని డైరెక్ట్గా అడిగారు. అంతే, ఈ స్ట్రాటజీ అద్భుతంగా క్లిక్ అయింది. సో ఇంత పక్కా ప్లానింగ్తో గెలిచిన తర్వాత బీజేటీ ఒక కొత్త పొలిటికల్ ఎరాను స్టార్ట్ చేసింది. మరి ఈ గెలుపు తర్వాత థాయిలాండ్ పాలిటిక్స్ ఎలా మారిపోయాయి? ఒక్కసారి చూద్దాం. ఈ బార్ చార్ట్ చూడండి. ఇక్కడ మీకు క్లియర్గా కనిపిస్తుంది, బీజేటీకి ఒక్కదానికే నూట తొంభై మూడు సీట్లు. వాళ్ళ మిత్రపక్షాలను కూడా కలుపుకుంటే వాళ్ళ బలం దాదాపు మూడొందల సీట్లు. ఇక అపోజిషన్ ఏమో వంద సీట్ల లోపే ఉంది. అంటే వాళ్లకు పార్లమెంట్లో ఎదురే లేదు. ఏ బిల్లు కావాలన్నా, ఏ చట్టం తేవాలన్నా చాలా ఈజీగా పాస్ చేసేసుకోవచ్చు.
ఫైనల్గా చెప్పాలంటే థాయిలాండ్ పాలిటిక్స్లో ఒక చాప్టర్ క్లోజ్ అయింది. ఆ పాత రెడ్ వర్సెస్ ఎల్లో గొడవలు ఇప్పుడు లేవు. వాటి స్థానంలో ఒక కొత్త ఫైట్ మొదలైంది. ఒకవైపు పవర్లో ఉన్న బీజేటీ వాళ్ల బ్లూ ఎస్టాబ్లిష్మెంట్, మరోవైపు మార్పు కావాలంటున్న ఆరెంజ్ రిఫార్మిస్ట్స్. ఇకపై థాయ్ పాలిటిక్స్ అంటే ఈ రెండు గ్రూపుల మధ్య పోరాటమే. సరే, అంతా బాగానే ఉంది. కానీ మనం ఈ విశ్లేషణ ముగించే ముందు ఒక పెద్ద ప్రశ్న మిగిలిపోయింది. బీజేటీ తెచ్చిన ఈ నీలి ఆధిపత్యం థాయిలాండ్కి ఎప్పట్నుంచో కావాల్సిన స్థిరత్వాన్ని ఇస్తుందా? లేకపోతే ఇంత అపరిమితమైన అధికారం భవిష్యత్తులో మరో పెద్ద రాజకీయ సంక్షోభానికి కారణమవుతుందా? దీనికి సమాధానం కాలమే చెప్పాలి.